Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు మంచి సైజు ఉన్న పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. మరి వీటి యొక్క అడ్రస్ వచ్చేసి అనంతపురం జిల్లా పామిడి మండలం, ఇది గుత్తి దగ్గర ఫ్రెండ్స్. వీళ్ళ ఊరు రామాపురం ఎగువ తాండ అంట రైతు యొక్క అడ్రస్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇవి పాలపల్లతో ఉన్నాయి, భారీ సైజు ఉన్న పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. సో మంచి తెల్లటి పాల వలె ఉన్న పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. చాలా మంచి కోడలు ఈరోజు మన ఛానల్కి వచ్చాయి. సో నాయక్ గారు పంపించారు మనకు ఈ వీడియో మన ఛానల్ పెట్టమని, అమ్మకానికి పెట్టాడు. సో ఫ్రెండ్స్, రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ మరొకసారి చెప్తున్నా, అనంతపురం జిల్లా పామిడి మండలం రామాపురం ఎగువ తాండా రైతు యొక్క అడ్రస్ వచ్చేసి. రెండు కోడలు పాలపల్లతో ఉన్నాయి. దాదాపు 60 సైజు ఉన్న పాలపల్ల కోడలు ఇవి. ఇంకా ఇలాంటి కోడలు ఎవరు అమ్మకానుకుంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. వీటి యొక్క రేట్ వచ్చేసి 4,80,000 చెప్తున్నారు.